Hello friends, welcome to MPH news. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఇందిరమ్మ ఇండ్ల పథక లబ్ధిదారులకు తెలంగాణ ప్రభుత్వం మరొక అప్డేట్ని అయితే తీసుకురావడం జరిగింది. మరి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటికే ఇందిరమ్మ ఇండ్ల పథక లబ్ధిదారులకు L1 L2 కింద వారికి ఆదేశాలను జారీ చేస్తూ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వారందరికీ కూడా ఇందిరమ్మ ఇండ్ల పథకంలో భాగస్వామ్యులను చేస్తూ ఎవరు కూడా ఇల్లు లేనటువంటి పేదవారు తెలంగాణలో ఉండకూడదనే ఉద్దేశంతో సీఎం రేవంత్ రెడ్డి గారు చాలా ప్రతిష్టాత్మకంగా నిర్ణయాలను తీసుకుంటూ ఆయన ముందుకైతే వెళ్తూ ఉన్నారు. మరి తాజాగా ఇందిరమ్మ ఇండ్ల పథకానికి సంబంధించి మరొక కీలక అప్డేట్ని అయితే తీసుకొచ్చారు. మరి L1 వారికి సంబంధించి అప్డేట్ అయితే రావడం జరిగింది. అలాగే ఇప్పుడు కొత్తగా రేషన్ కార్డులు పొందేటువంటి వారు కూడా ఈ ఇందిరమ్మ ఇల్లు పథకానికి దరఖాస్తు చేసుకోవడానికి అవకాశం ఉంటుందని, మరి ఏఐ సాయంతో ఈ యొక్క ఇందిరమ్మ ఇండ్లలో ఎవరైనా అనర్హులు కనుక దరఖాస్తు చేసుకుని ఉంటే వారందరికీ కూడా తీసివేసి చెక్ పెట్టే విధంగా కూడా ప్రభుత్వం కొత్త రూల్స్ని అయితే తీసుకురావడం జరిగింది. మరి ఇందిరమ్మ ఇండ్ల పథకం అనేది చాలా గొప్ప పథకం. జనవరి 26న సీఎం రేవంత్ రెడ్డి గారు చాలా ప్రతిష్టాత్మకంగా ఈ యొక్క ఇందిరమ్మ ఇండ్ల పథకాన్ని ప్రారంభించి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇల్లు లేనటువంటి పేదవారందరికీ కూడా ఇందిరమ్మ ఇండ్ల పథకం ద్వారా మేలు చేయాలని చెప్పేసి నిర్ణయం తీసుకున్నారు. మరి ఇందిరమ్మ ఇండ్ల పథకాన్ని చాలా ప్రతిష్టాత్మకంగా మనకు విడుదల చేసినా కానీ ఇక్కడ ఇందిరమ్మ ఇండ్ల నిర్మాణంలో మాత్రం జాప్యం జరుగుతూనే ఉంది. ముఖ్యంగా L1లో ఉన్నటువంటి వారికి 3500 ఇండ్లు చొప్పున ఇవ్వాలి ఒక్కో నియోజకవర్గానికి అని చెప్పేసి ప్రభుత్వం నిర్ణయించినా కానీ మనకు ఇందిరమ్మ ఇండ్లలో పథకంలో కొంచెం మందకొడిగానే నిర్మాణాలు జరుగుతూ ఉన్నాయి. అంటే లబ్ధిదారుల దగ్గర పైసలు లేకపోవడం, అలాగే ఇల్లు మంజూరైనా కానీ ఇల్లు కట్టుకోలేకపోవడం, ఇట్లా అనేక కారణాలనైతే మనకు రాష్ట్ర వ్యాప్తంగా సమస్యలు ఉన్నాయి. మరి ఇందిరమ్మ ఇండ్ల పథకం ద్వారా ఇప్పటికే 3500 ఇండ్లలో 3500 ఇండ్లను ఒకటి లేదా మూడు విడతల్లో ఇవ్వాలని చెప్పి ప్రభుత్వం నిర్ణయం తీసుకుని ఈ యొక్క ఇందిరమ్మ ఇండ్లను ఇప్పటికీ రెండు విడతలుగా ఇవ్వడం జరిగింది. మరి ఇప్పుడు ఈ రెండు విడతల్లో కూడా చాలామంది ఇంటి నిర్మాణాలను పూర్తి చేశారు. మరికొన్ని చోట్ల నిర్మాణాలు జరుగుతూ ఉన్నాయి, కొన్ని చోట్ల నిర్మాణాలు మొదలే కాలేదు. మరి ఇట్లా అనేక రకాలుగా కూడా ఇబ్బంది పడుతున్నటువంటి నేపథ్యంలో రాష్ట్ర ప్రభుత్వం మరొక కీలక ప్రకటన చేసింది. దాంతోపాటుగా ఇందిరమ్మ ఇండ్ల పథకంలో భాగంగా L1, L2, L3కి సంబంధించి కొత్త లిస్ట్ అయితే రావడం జరిగింది. మరి లిస్ట్లో కొన్ని వివరాలను అడిషనల్గా అప్డేట్ చేశారు ఇప్పుడు. మరి ఆ వివరాలన్నీ కూడా మీకు నేను ఇక్కడ క్లారిటీగా తెలియజేస్తాను. దయచేసి ఇందిరమ్మ ఇండ్ల పథకంలో భాగంగా ఎవరైతే లబ్ధిదారులు ఉన్నారో వారు లిస్ట్లో మరొకసారి పేర్లు చెక్ చేసుకోండి. నేను ముందు వీడియోలో కూడా చెప్పాను ఎలా చెక్ చేసుకోవాలి ఏంటనేది. లేకపోయినా మన ఛానల్లో వీడియోస్ కూడా ఉన్నాయి. ఇందిరమ్మ ఇండ్ల పథకంలో మీరు లిస్ట్ 1లో ఉన్నారా, లిస్టు 3లో ఉన్నారా, లిస్టు 2లో ఉన్నారా అని చెప్పేసి తెలుసుకోవడానికి ఎలా చెక్ చేసుకోవాలనేది కూడా నేను తెలియజేస్తాను. దాని ప్రకారం చెక్ చేసుకోండి. మరి ఇందిరమ్మ ఇండ్ల పథకానికి సంబంధించి తాజా సమాచారాన్ని మనం వీడియోలోకి అయితే వెళ్ళి పూర్తి వివరాలను అయితే తెలుసుకుందాం. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూడాలి. మీరు ఎప్పుడైతే వీడియోను చివరి వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది తెలుస్తుంది. దయచేసి వీడియోను లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు ఈ విధంగా లైక్ గుర్తుంది. తప్పకుండా మీరు వీడియోను లైక్ చేయాలి. మీరు ఎప్పుడైతే వీడియోను లైక్ చేస్తారో అప్పుడు మీరు మరింత సమాచారాన్ని అందరికంటే ముందుగానే తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. చాలామంది లైక్ చేయకుండా వెళ్ళిపోతూ ఉన్నారు. మీరు వెంటనే కూడా లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది. ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ దోస్తులందరికీ కూడా వీడియో లింకును షేర్ చేసేయండి. వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయండి. అంతేకాకుండా తెలంగాణ ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు తెలుసుకోవడానికి ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోవడానికి ఛాన్స్ అయితే ఉంది. మరి ఇక వివరాల్లోకి వెళ్తే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇందిరమ్మ ఇండ్లు అనే పథకాన్ని సీఎం రేవంత్ రెడ్డి గారు చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకురావడం జరిగింది. చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకొచ్చి ఇందిరమ్మ ఇండ్ల పథకం ద్వారా లిస్ట్ 1, లిస్ట్ 2, లిస్ట్ 3 అని చెప్పేసి మూడు లిస్టులుగా తీసుకొచ్చి లిస్ట్ 1లో సొంత స్థలం కలిగి ఉంటే లిస్ట్ 1లో ఉన్నటువంటి వారికి 5 లక్షల రూపాయలను ఇస్తూ, లిస్ట్ 2లో సొంత స్థలము ఇల్లు లేనటువంటి వారికి డబుల్ బెడ్రూమ్ ఇల్లుని ఇస్తూ, లిస్టు 3లో ఆల్రెడీ ఇల్లు ఉన్నా కూడా మళ్ళీ కూడా ఇల్లు కావాలని చెప్పేసి ఇల్లు ఉన్నా కానీ మళ్ళీ ఇల్లు కావాలని చెప్పేసి దరఖాస్తు చేసుకున్న వారికి కూడా ఇంటిని మంజూరు చేస్తూ తెలంగాణ ప్రభుత్వం అయితే ముందుకైతే వెళ్తూ ఉంది. మరి ఇప్పుడు తాజాగా L1 L2 వారికి మాత్రం సంబంధించిన అప్డేట్స్ని మాత్రమే అందిస్తూ ఉంది. మరి L1 L2కు సంబంధించి గత వీడియోలో నేను చెప్పినట్లు ఫైనల్ లిస్టులు కూడా అప్డేట్ అయ్యాయి. మరి L1 L2కు సంబంధించి వచ్చినటువంటి ఫైనల్ లిస్టులో కూడా ఇప్పుడు తాజాగా కొత్త విధానంలో లిస్టును అయితే ప్రభుత్వం అప్డేట్ చేస్తూ ఉంది. అలాగే ఎవరైతే అక్రమంగా అంటే అర్హత లేకపోయినా కూడా ఈ ఇందిరమ్మ ఇండ్ల పథకానికి కనుక దరఖాస్తు చేసుకుని ఉంటే ఏఐ సాయంతో వారిని తీసేస్తూ అంటే అనర్హులను తొలగిస్తూ నిజమైనటువంటి అర్హులకు మాత్రమే అవకాశం కల్పిస్తూ ఉంది. మీరు దరఖాస్తు చేసుకున్న వెంటనే కూడా మీ అడ్రస్కు అధికారులు అయితే వస్తారు. అక్కడికి వచ్చి సర్వే కూడా చేస్తారు. మీకు సొంత స్థలం ఉందా లేదా, సొంతం ఇల్లు ఉందా లేదా, సొంతం జాగా ఉందా లేదా, ఇట్లా అన్నీ కూడా చెక్ చేస్తారు. చెక్ చేసి మనకు నిర్ణయం తీసుకుంటారు. మళ్ళీ తర్వాత ఏఐతో కూడా చెక్ చేసి వీళ్ళ వివరాలన్నీ కూడా కరెక్ట్గా కాదా అని చెప్పేసి ఆధార్ నెంబర్తో ఆన్లైన్లో కూడా చెక్ చేసి అన్నీ కూడా వివరాలు సేకరించి పక్కాగా ఇందిరమ్మ ఇండ్ల పథకాన్ని లబ్ధిదారులకు అందిస్తూ ఉన్నారు. మరి L1లో ఉన్నటువంటి వారికి 400 చదరపడుగుల నుంచి 600 చదరపడుగుల లోపు ఇల్లు నిర్మించుకుంటే వారందరికీ కూడా మనకి ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం మనకు క్లారిటీ అయితే ఇస్తుంది. మరి అటువంటి వారందరికీ కూడా 5 లక్షల రూపాయలను ఇస్తూ ఉన్నారు విడతల వారీగా. మనకు ముగ్గు పోసుకుని బేస్మెంట్ పూర్తి చేస్తే 1,00,000 రూపాయలు ఇస్తున్నారు. మరి గోడలు కట్టిన తర్వాత 1,25,000 ఇస్తున్నారు. మరి స్లాబ్ వేసుకుంటే 1,75,000 ఇస్తున్నారు. మరి ఇల్లు మొత్తం నిర్మాణం పూర్తి చేసుకుంటే 1,00,000 రూపాయలు ఇస్తున్నారు. ఇట్లా 5 లక్షల రూపాయలను విడతల వారీగా అందిస్తూ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఇందిరమ్మ ఇండ్ల లబ్ధిదారులకు ఇళ్లను మంజూరు చేస్తూ ఉన్నారు. మరి ఇక్కడ మీరు ముందుగా స్టేటస్ చెక్ చేసుకోవాలి. L1లో ఇప్పుడు కొత్తగా వివరాలు అప్డేట్ అవుతూ ఉన్నాయి. ఆ వివరాలు కూడా అక్కడ చూపించడం జరుగుతూ ఉంది. మరొకసారి L1కు సెలెక్ట్ అయ్యి ఆల్రెడీ ఇంటి నిర్మాణం జరుగుతూ ఉన్నా మీకు డబ్బుల వివరాలు కూడా పేమెంట్ డీటెయిల్స్ కూడా అప్డేట్ అవుతూ ఉన్నాయి. అందులో అంటే మీకు ఎప్పుడెప్పుడు మీరు స్టేజ్ ఎంతలో ఉంది ఇల్లు అనేది, ఎప్పుడెప్పుడు మీకు ఇన్ని పైసలు వచ్చాయని చెప్పేసి కూడా అక్కడ అప్డేట్ అవుతూ ఉంది. ఒకసారి మీరు లిస్ట్ 1లో ఉన్నవారు ఒకసారి చెక్ చేసుకోండి మీ అప్లికేషన్ నెంబర్ ద్వారా. ఆల్రెడీ మీకు అప్లికేషన్ నెంబర్ మీ దగ్గర ఉంటుంది. దాని ప్రకారం మీరు కనుక ఈ లిస్ట్లో మీ పేర్లు ఉన్నాయా లేదా, మీకు పైసలు ఎప్పుడెప్పుడు వచ్చాయి అనే వివరాలన్నీ కూడా అక్కడ ఆన్లైన్లో చూపిస్తూ ఉంది. ఆ విధంగా మీరు ఒకసారి చెక్ చేసుకోండి. మరి ఇందిరమ్మ ఇండ్ల పథకంలో L1లో ఉన్నవారికి తాజా అప్డేటు ఇదనమాట. మరి L2కి సంబంధించి కనుక మనం వివరాలు కనుక చూస్తే L2కి సంబంధించి కూడా రాష్ట్ర ప్రభుత్వం చాలా క్లారిటీగా ఉంది. మరి L2కి సంబంధించిన డబుల్ బెడ్రూమ్ ఇండ్లను కూడా పంపిణీ చేయడానికి పూర్తి స్థాయి ఏర్పాట్లు అయితే జరుగుతూ ఉన్నాయి. మరి నెల 25న సీఎం రేవంత్ రెడ్డి గారి అధ్యక్షతన మరొకసారి కేబినెట్ మీటింగ్ ఉంది. మొన్న 10వ తారీఖున జరిగినటువంటి కేబినెట్ మీటింగ్లో మంజూరు చేయాలని చెప్పి అనుకున్నారు, కానీ మంజూరు చేయలేకపోయారు. మరి ఇప్పుడు 15వ తారీఖు నుంచి ఇస్తామన్నారు. మరి అప్పుడు కూడా వాయిదా పడే అవకాశం ఉన్నట్లు కూడా చెప్తూ ఉన్నారు. మరి 25వ తారీఖున రాష్ట్ర వ్యాప్తంగా ఈ డబుల్ ఇండ్ల పైన పూర్తి స్థాయి మనకు ఆల్రెడీ ఇండ్లు చాలా చోట్ల నిర్మాణాలు పూర్తయిపోయినాయి. నిర్మాణాలు పూర్తయినా కూడా ఇండ్లను పంపిణీ చేయలేకపోతుంది రాష్ట్ర ప్రభుత్వం. మరి అటువంటి వివరాలన్నీ కూడా సేకరించి దాని ప్రకారం ఇక్కడ ఇందిరమ్మ ఇండ్ల పథకంలో మిమ్మల్ని లబ్ధిదారులుగా చేయడానికి, డబుల్ ఇండ్లను పంపిణీ చేయడానికి పూర్తి స్థాయి ఏర్పాట్లు చేసి దాని ప్రకారం మీకు ఇక్కడ ఇండ్లను కేటాయించడానికి రాష్ట్ర ప్రభుత్వం అయితే ఆదేశాలు జారీ చేసింది. మరి 25న జరిగేటువంటి కేబినెట్ మీటింగ్లో నిర్ణయం తీసుకోబోతున్నారు. ఎందుకు అంటే ఇక్కడ స్థానిక సంస్థల ఎన్నికలు ఉన్నాయంటే పంచాయతీ ఎన్నికలు ఉన్నాయి. వచ్చే నెలలో పంచాయతీ ఎన్నికలు నిర్వహించాలని చెప్పేసి ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. ముందుగా పరిషత్ ఎన్నికలు, తర్వాత పంచాయతీ ఎన్నికలు అమలు చేయాలి, పంచాయతీ ఎన్నికలు నిర్వహించాలని చెప్పేసి నిర్ణయం తీసుకుంటున్నటువంటి నేపథ్యంలో ఇప్పటి వరకు విడుదల చేసి ఏవైతే పెండింగ్ ఉన్నాయో ఆ పథకాలన్నీ కూడా పంపిణీ చేసేయడం, లబ్ధిదారులకు మరింత మేలు చేయడం పట్ల ప్రభుత్వం అయితే సిద్ధంగా ఉందన్నమాట. మరి దాని ప్రకారం వివరాలన్నీ కూడా అప్డేట్ చేసుకుంటే మీకు ఇక్కడ ఇందిరమ్మ ఇండ్లు పథకం ద్వారా మీకు ఈ యొక్క డబుల్ బెడ్రూమ్ ఇల్లు కానీ, అలాగే లిస్ట్ 1లో సొంత ఇల్లు కానీ వచ్చే అవకాశం అయితే ఉంది. ఇప్పటికే ఈ L1లో ఉన్న వారికి అనేక ప్రయోజనాలు ఉన్నాయి. తక్కువ ధరకే సిమెంట్ అందిస్తున్నారు, కమ్మి అందిస్తూ ఉన్నారు, అలాగే మనకు ఇసుక ఫ్రీగా ఇస్తుంది రాష్ట్ర ప్రభుత్వం. ఎలాగైనా పేదవాళ్ళు ఇల్లు నిర్మించుకోవాలి, సొంత ఇంటి కలను నిజం చేసుకోవాలని చెప్పేసి వాళ్ళకు అనేక విధాలుగా కూడా రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకుంటూ దాని ప్రకారం మీకు ఇక్కడ ఇళ్లను కేటాయిస్తూ ఉందన్నమాట. మరి ఆ విధంగా ఇందిరమ్మ ఇండ్ల పథకంలో L1లో ఉన్న వారికి అయితే చాలా ప్రయోజనాలు ఉన్నాయి. మరి L2లో కూడా మరిన్ని ప్రయోజనాలు ఉంటాయి. ఇప్పటికే ఇళ్లను కేటాయించినటువంటి వారందరికీ కూడా ప్రభుత్వం అనేక విధాలుగా కూడా వారికి మేలు చేస్తూ ఉంది. మరి L1, L2, L1, L2 వారికి సంబంధించిన ఈ విధమైనటువంటి అప్డేట్స్ని ఎప్పటికప్పుడు ప్రభుత్వం అందజేస్తూనే ఉంది. మరి తాజాగా L1, L2కు సంబంధించి కూడా లిస్టులు అప్డేట్ అయ్యాయి. ఒకసారి మీరు ఎవరైనా సరే లిస్ట్లో పేర్లు చెక్ చేసుకోకుండా ఉంటే నేను డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను. అలాగే మన ఛానల్లో చాలా వీడియోస్ ఉన్నాయి, ఎలా చెక్ చేసుకోవాలి, ఎట్లా లిస్ట్లో పేర్లు చూడాలి అనే వివరాలన్నీ కూడా అందులో ఉంటాయి. మీరు దాని ప్రకారం చెక్ చేసుకోండి. చెక్ చేసుకొని మీరు లిస్టు 1లో ఉన్న, లిస్టు 2లో ఉన్న లిస్టు 3లో ఉన్నా కానీ మీకు సర్వే అనేది కంప్లీట్ అయిందా లేదా, అక్కడ మీకు పేమెంట్ డీటెయిల్స్ ఆల్రెడీ మీరు L1లో ఉంటే మీకు పేమెంట్ వచ్చింది కాబట్టి ఆ పేమెంట్ డీటెయిల్స్ ఇట్లా అన్నీ కూడా అక్కడ కనిపిస్తూ ఉన్నాయి. తాజాగా మీరు ఇవన్నీ కూడా అప్డేట్ చేసుకుని రెడీగా ఉంటే ఇందిరమ్మ ఇండ్ల పథకం ద్వారా మరిన్ని ప్రయోజనాలు, మరింత ప్రయోజనాన్ని మీకు అందించే అవకాశం ఉందన్నమాట. రాష్ట్ర ప్రభుత్వం చాలా పక్కాగా మీకు వివరాలు అందిస్తూ రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఖచ్చితంగా మీరు ఇవన్నీ కూడా అప్డేట్ చేసుకుని దాని ప్రకారం మీరు కనుక ముందుకెళ్తే ఇందిరమ్మ ఇండ్ల పథకం ద్వారా మరిన్ని ప్రయోజనాలను మీరు పొందే అవకాశం అయితే ఉంటుంది. ఖచ్చితంగా వెంటనే కూడా ఇలా చేసుకుని మరింత సమాచారాన్ని మీ MPH news channel ద్వారా మీరు ఉచితంగా మీ ఫోన్ ద్వారా వీడియోస్ రూపంలో అయితే తెలుసుకోండి. మరి ఇదే అప్డేట్. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను, ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోండి.